జరిగిన ఎన్నికల్లో రాష్ట్ర ప్రజలు జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లు ఇచ్చి ఓడించినా ఇంకా బుద్ధి రాలేదని కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు అన్నారు సోమవారం మండలంలోని మోపాడు గ్రామ ప్రజలు నిర్వహించిన ఆత్మీయ సభలో కందుకూరు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ త్వరలో కందుకూరి అభివృద్ధిలో ఇంటూరి మార్పు చూస్తారని అన్నారు గత వైసీపీ ప్రభుత్వంలోని నాయకుల పాలనకు ప్రస్తుత కూటమి పాలనకు మార్పు తప్పక కనపడుతుందని కందుకూరు అభివృద్ధితో పాటు ప్రజల యోగక్షేమాలు చూసుకునే బాధ్యత నాది అని అన్నారు రాష్ట్ర అభివృద్ధికి టీడీపీ ఆలోచనలు చూస్తుంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మాత్రం ప్రజలను పక్కదారి పట్టించేలా ప్రయత్నాలు చేస్తున్నారని ఆయన అన్నారు కందుకూరు నియోజకవర్గ చరిత్రలో బంపర్ మెజారిటీతో విజయం సాధించిన శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావుకు కందుకూరు మండలం మోపాడి గ్రామస్తులు మంగళవారం ఆత్మీయ సన్మానం చేశారు గ్రామ టీడీపీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి నియోజకవర్గ స్థాయిలో తెలుగుదేశం బీజేపీ జనసేన నాయకులు కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు గ్రామంలోని సాయిబాబా ఆలయం నుంచి రామాలయం వరకు తొలుత ర్యాలీ నిర్వహించి అనంతరం జరిగిన సభలో ఎమ్మెల్యేను సన్మానించారు చివరిగా శ్రీ పోలేరమ్మ తల్లి ఆలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహించారు సాగు తాగునీటి సమస్యలు ఎదుర్కొంటున్న వెనుకబడ్డ కందుకూరి నియోజకవర్గ అభివృద్ధికి ప్రత్యేక ప్రణాళికతో ముందుకు వెళ్తున్నట్లు తెలిపారు వెలుగొండ ప్రాజెక్టు తూర్పు కాలువ నుంచి ప్రత్యేక కాలువ ఏర్పాటు ద్వారా కందుకూరు నియోజకవర్గానికి కృష్ణా జలాలను తీసుకువచ్చేలా దాదాపు మూడు వందల యాభై కోట్ల రూపాయలతో ప్రతిపాదనలు తయారు చేస్తున్నట్లు వెల్లడించారు కనిగిరి కందుకూరు కొండేపి నియోజకవర్గాలకు మేలు చేసే ఈ ప్రతిపాదన గురించి ముఖ్యమంత్రి చంద్రబాబు మంత్రి లోకేష్లకు వివరించగా వారు స్పష్టమైన హామీ ఇచ్చారని తెలియజేశారు ఇందుకు సంబంధించి త్వరలో సర్వే కూడా జరగబోతుందని ఈ ప్రాజెక్ట్ కార్యరూపం దాల్చితే కందుకూరు నియోజకవర్గంలో త్రాగు సాగునీటి సమస్యకు శాశ్వత పరిష్కారం లభిస్తుందని తెలిపారు వైసీపీ దొంగే దొంగ దొంగ అన్నట్లుగా ఢిల్లీలో ధర్నా చేయడం సిగ్గుచేటని ఎమ్మెల్యే వ్యాఖ్యానించారు ఐదేళ్ల పాటు విధ్వంస పాలనతో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని గందరగోళం చేసిన జగన్ ఇసుక మద్యంతో వేల కోట్లను దోచుకున్నారని అన్నారు దాడులు హత్యలతో ప్రజలను భయపెట్టిన క్రిమినల్ జగన్కు మరోసారి ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి లేదని విమర్శించారు సభ కార్యక్రమానికి చేసినటువంటి మండల పార్టీ అధ్యక్షులు సోదరుడు భోస గారికి అలాగే మల్లేశ్వరావు గారికి చిన్న గారికి మోపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులకు మోపాడు గ్రామ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాం మీరు అందరూ కూడా చూశారు మనం గత ఐదు సంవత్సరాల్లో ఒక విధ్వంసకర పరిపాలనని మొత్తం ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితిని అంతా కూడా గందరగోళం చేసేసి ఈ రాష్ట్రాన్ని అప్పులు ఊబిలో నెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ పరిపాలనని విసుకుపోయి ఈ రాష్ట్రంలో మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే ఈ రాష్ట్రానికి బడుగు బలహీన వర్గాలకి చదువుకున్న యువతకి అందరికీ మేలు జరుగుతుందని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలందరూ ఒక సంచలనమైన తీర్పు ఇచ్చారు మీరు అందరం కూడా తెలుసు దానిలో భాగంగా మన నియోజకవర్గంలో కూడా మీరందరూ ఒక కుటుంబ సభ్యుడిగా నన్ను ఆదరించి భారీ మెజార్టీలో భాగం మీరు కూడా రెండు వందల డెబ్బై ఓట్లు మెజార్టీ ఈ గ్రామం నుంచి కూడా నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ముందు చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు మొన్న అసెంబ్లీ సమావేశాల్లో మీరు అందరూ కూడా చూశారు ఈ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంది ఈ రాష్ట్రంలో వ్యవస్థను ఏ విధంగా నాశనం చేశాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అందరికీ రాష్ట్ర ప్రజలందరూ ఈ రాష్ట్రంలో పరిస్థితిని తెలియజేయాలని చెప్పి ఒక వైట్ పేపర్ రిలీజ్ చేయడం జరిగింది మీరు అందరూ కూడా ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా ఇసుక నాలుగు వేలు అమ్మారు వైసీపీ నాయకులు అమ్మారే కానీ రాష్ట్రానికి ఎక్కడా డబ్బులు రాలేదు అలాగే మద్యం అమ్ముకున్నారు కానీ వైసీపీ నాయకులకు వచ్చింది కానీ ఎక్కడా కూడా ఈ రాష్ట్ర ప్రజలకు ఎక్కడా కూడా మేలు జరగలేదు ఇద్దరు లేస్తే దాడులు చేయడం హత్యలు చేయడం అనేక రకాలుగా జనాలను ఇబ్బంది పెట్టడం తప్పితే ఈ రాష్ట్రానికి ఎక్కడా కూడా మేలు జరగని పరిస్థితి వీటన్నిటికీ కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారిని రాష్ట్రంలో ఉండకూడదు అని చెప్పి కేవలం పదకొండు సీట్లకే పరిమితం చేశారు రాష్ట్ర ప్రజలు అయినా కూడా ఇంకా బుద్ధి రాకుండా ఢిల్లీలో పోయి ధర్నాలు ఎక్కడా ఎక్కడ వాళ్ళిద్దరూ కూడా వైసీపీలో తన్నుకొని లాస్ట్కి హత్య హత్యల పరిస్థితులు వస్తే దాన్ని కూడా తెలుగుదేశం పార్టీ నాయకుడు చంపించారని చెప్పి ఢిల్లీలో పోయి ధర్నా చేస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఎంతమందిని హత్యలు చేశారో వైసీపీ ప్రభుత్వంలో మీ అందరికీ కూడా తెలుసు కానీ దొంగే దొంగ అన్నట్టుగా పోయి మళ్ళా ఢిల్లీలో ధర్నాలు చేసే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజల విజ్ఞులు ఇటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి తగిన బుద్ధి చెప్పారు ఇక రాబోయే రోజుల్లో కూడా ఈ జగన్మోహన్ రెడ్డి మళ్ళా ముఖ్యమంత్రి అయ్యే పరిస్థితి లేదని చెప్పి ఈ రాష్ట్రంలో అందరూ అదే మాట్లాడుతూ ఉన్నారు మీరు అందరూ కూడా అనేక సమస్యలు ఉన్నాయి గ్రామాల్లో తప్పకుండా ఈ గ్రామంలో కూడా సోదరుడు చెప్పాడు వాటర్ ట్యాంక్ ఎప్పుడో పదిహేను పదహారు సంవత్సరాల నాడు కట్టిన పరిస్థితి దాన్ని మళ్ళీ కొత్తది రీకన్స్ట్రక్షన్ చేయాలని అలాగే రోడ్లు డ్రైనేజీలు ఏసీలకి పట్టాలు నిన్నే చంద్రబాబు నాయుడు గారు మీరందరూ కూడా రాత్రి చూసుంటారు రెండున్నర లక్ష ప్లస్ ఒకటిన్నర లక్ష నాలుగు లక్షల రూపాయలు హౌసులకి కాలనీలకి త్వరలో మీ అందరికీ కూడా ఉన్నాయి అందరూ కూడా ఈ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతా ఉన్నాయి నరేంద్ర గారు నరేంద్ర మోడీ గారు కూడా మన రాజధాని కల్లా అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారి కోసం ఈ రాష్ట్రం మళ్ళా బాగుపడాలి ఈ రాష్ట్రానికి రాజధాని నిర్మించాలని చెప్పి ఒక మంచి ఉద్దేశంతో పదిహేను వేల కోట్ల రూపాయలు మన రాజధానికి రిలీజ్ చేయడం కూడా జరిగింది మీరు కూడా కొంచెం సమయం పాటిస్తే త్వరలోనే ఈ రాష్ట్రానికి మంచి రోజులు రాబోతున్నాయి మళ్ళా కూడా పేదవాడికి ఒకటన్నర సెంటు గ్రామాల్లో ఒక సెంటు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు అలా కాకుండా గ్రామాల్లో మూడు సెంట్లు పట్టణాల్లో అయితే రెండు సెంట్లు ఇచ్చే పరిస్థితి కూడా చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకున్నాడు వీటన్నిటికీ కూడా కార్యాచరణలో రావడానికి కొద్ది టైం పడుతుంది రెండు మూడు రోజుల నెలలు టైంలో తప్పకుండా ఈ నియోజకవర్గంలో సోదరుడు చెప్పినట్లు గత ప్రభుత్వ పరిపాలనలో గత నాయకుల పరిపాలనని చూశారు నా వంతు నేను కూడా ఈ నియోజకవర్గంలో శాసనసభ్యుడిగా మీ చిన్న వయసులో మీరు అందరూ ఆశీర్వదిచ్చారు నా మార్క్ రాజకీయం కూడా ఈ నియోజకవర్గానికి చూపిస్తాను మీ అందరి సహాయ సహకారాలతో ఆశీర్వాదంతో మొన్నే చంద్రబాబు నాయుడు గారిని అలాగే లోకేష్ బాబు గారిని కూడా కలవడం ఈ మై నియోజకవర్గం అంటేనే వర్షాలు పడితేనే మా ప్రాంతంలో పంటలు పండే పరిస్థితుంది లేకపోతే మొత్తం కూలిపోయే పరిస్థితుంది దీని నుంచి కాపాడాలి మూడు వందల యాభై కోట్ల రూపాయలతో ఈరోజు చూస్తూ ఉన్నారు కృష్ణానది నీళ్ళు మొత్తం లేకపోతున్నాయి ఆ పరిస్థితి లేకుండా వెలుగొండ నుంచి సిఎస్పురం మండలంలో నుంచి మాకు కాలువ తీసుకొని వస్తే మూడు వందల యాభై కోట్ల రూపాయలతో ఆ పని చేస్తే మన నియోజకవర్గం మొత్తం అన్ని చెరువులు కూడా నింపుకునే పరిస్థితి వస్తుంది మా నియోజకవర్గం బాగుపడుతుంది అని చెప్పి చెప్పడం జరిగింది లోకేష్ బాబు గారు పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారు కూడా క్షుణ్ణంగా విన్నారు ఇప్పుడు కల నెక్స్ట్ త్రీ మంత్స్లో బడ్జెట్ వస్తుంది ఆ ప్రాంతాన్ని కూడా మొత్తం సర్వే చేసేసి దానికి ఫీజిబిలిటీ ఏ వరకు ఉందో చూసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని పోయేదానికి ప్రాధాన్యత ఇస్తామని చెప్పి హామీ ఇవ్వడం కూడా జరిగింది దాన్ని కూడా నేనైతే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని నాకైతే చిన్న వయసులో ఒక అవకాశం ఇచ్చాడు లోకేష్ బాబు గారు కూడా నా మీద ఎంతో కొంత నమ్మకం ఉంది తప్పకుండా ఆ కార్యక్రమాన్ని చేపడతారని చెప్పి నాకైతే పూర్తి నమ్మకం ఉంది కనిగిరి శాసనసభ్యులు ఉగ్గురుశివరెడ్డి గారు మన కొండే కాన్సెన్సీ స్వామి గారు ముగ్గురం కలిస్తే మూడు నియోజకవర్గాల కూడా ఆ కార్యక్రమం చేస్తే మన నియోజకవర్గాలు మూడు కూడా బాగుపడతాయి అని చెప్పి ముగ్గురం కూడా చెప్పడం జరిగింది ఆ కార్యక్రమం ఈ ప్రభుత్వంలో జరుగుతుందని చెప్పి ఆ దేవుడు ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మన నియోజకవర్గంలో పరిస్థితులు తెలుసు ఈ గ్రామంలో కూడా వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అన్యాయాలు తెలుసు మీ అందరికీ కూడా మీ సొంత కుటుంబ సభ్యుడిగా ఉంటా ఏ చిన్న సమస్య వచ్చినా నా దగ్గరకు రాండి రెవెన్యూ సమస్యలు ఇబ్బందులు పడిన వాళ్ళు ఉన్నారు అలాగే అనేక సమస్యలు ఎదుర్కొని ఉన్నారు ఈ గ్రామంలో ఈ గ్రామాన్ని కూడా ప్రత్యేక శ్రద్ధతో తీసుకొని మీ అందరి నాయకులు సహాయ సహకారాలు తీసుకొని ఈ గ్రామ అభివృద్ధిలో ముందుకు తీసుకొని పోతానని చెప్పి అంత భారీ విజయం చేకూర్చినటువంటి మీ అందరికీ మరొక్కసారి చేతులెత్తి నమస్కారాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ అభినందన కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి యువత అందరికీ కూడా మీరందరూ కూడా ఒక సోదరుడుగా నన్ను భుజం తట్టి ముందుకు నడిపించారు యువతంతా తప్పకుండా మీ అందరికీ కూడా నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ మీకు ఉంటాయి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమాన్ని వచ్చేసినటువంటి మోపాడ గ్రామ సోదరి సోదరులందరికీ పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం లోకేష్ బాబు గారి నాయకత్వం రెడ్డి